Welcome to my channel Kaustubham.
జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు. నీ ఆనందం కోసం ఇతరులపై ఆధారపడకు. అది నిన్ను ఒంటరిగా మిగల్చవచ్చు, నిన్ను నిరుత్సాహపరచవచ్చు. కానీ అదే ఆనందాన్ని నీలోనే వెతుక్కుంటే అప్పుడు ఒంటరిగా ఉన్నా ఆనందంగా ఉండగలవు. అసూయపడే వారితో మన అభివృద్ధిని గురించి, ఆవేశపడే వారితో మన ఆలోచనలు చెప్పుకోవటం మన మూర్ఖత్వం. ఆయుధము లేకుండా చంపేది నాలుక, బ్రతికి ఉన్న శిలను చేసేది మోసం. తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసి అది ద్రోహం. వీటితో చాలా జాగ్రత్త సుమా. ప్రపంచంలో మనలను ప్రేమించే వ్యక్తులు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. అందుకే మనిషి విలువ వారు మనతో ఉన్నప్పుడే తెలుసుకోవాలి. మన జీవితము నుండి వెళ్ళిపోయిన తరువాత తెలుసుకున్నా ఉపయోగం ఉండదు. నీళ్లు లేని కొలను ఉండవచ్చు, కానీ కన్నీళ్లు లేని కనులు ఉండవు. కంటి నుండి జారే ప్రతి చుక్క విలువైనది. నీ విలువ తెలియని వాళ్ళ కోసం దానిని వృధా చేయకు. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి.
Thanks for watching. Like, share and subscribe my channel.